హాయ్ అండి, welcome to our channel. ఈరోజు ఎంతో టేస్టీ అండ్ ఈజీ, అలాగే హెల్దీ కూడా పచ్చిశనగపప్పు cabeji curry. ఇది చేయడం చాలా ఈజీ. పిల్లలైతే cabeji curry తినడానికి ఇష్టపడరు కదా, ఇలా సింపుల్గా చేశారంటే ఇష్టంగా తింటారు. మరి అది ఎలా చేయాలో చూద్దాము. దీనికోసం అయితే నేను ఒక మీడియం సైజు క్యాబేజీని ఇలా చిన్నగా తరిగి పెట్టుకున్నాను. టేస్ట్ సరిపడా పచ్చిమిర్చిని కూడా కట్ చేసి పెట్టుకున్నాను. అలాగే ఉల్లిపాయ రెండు గంటల పాటు నానబెట్టుకున్న పచ్చిశనగపప్పు. ఇప్పుడు ఈ కర్రీ ఎలా చేయాలో చూద్దాము. స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టి ప్యాన్ హీటెక్కిన తర్వాత ఒక స్పూన్ నూనె వేసుకోండి. నూనె వేడెక్కిన తర్వాత ఒక హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర కూడా వేసుకోండి. చిన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు కూడా వేసుకొని కలుపుకోండి. నేను పచ్చిమిర్చితోనే వండుతున్నానండి, కారం ఏమి యూజ్ చేయట్లేదు కాబట్టి కొద్దిగా ఎక్కువ వేసుకున్నాను. ఇప్పుడు కొద్దిగా కరివేపాకు కూడా వేసుకొని అంతా కలిసేటట్టు కలుపుకోవాలి. అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ కూడా వేసుకొని అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ నుంచి పచ్చివాసన పోయి మంచిగా ఫ్రై అయ్యేంత వరకు కలుపుకోవాలి. ఈ మంచిగా ఫ్రై అయిన తర్వాత మనం చిన్నగా కట్ చేసుకున్న క్యాబేజీ తురుమును అందులోకి వేసుకోండి. అంతే కలిసేటట్టు కలుపుకోవాలి. మంటను మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోండి, లేదంటే అడుగంటుతుంది. ఇప్పుడు మూత పెట్టి జస్ట్ ఒక టూ మినిట్స్ మంచిగా ఫ్రై కావాలి క్యాబేజీ. ఇప్పుడు కొద్దిగా ఫ్రై అయిన తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు కూడా వేసుకొని అంతా కలిసేటట్టు ఒకసారి కలుపుకోండి. క్యాబేజీ కొద్దిగా ఫ్రై అయిన తర్వాత మనం నానబెట్టుకున్న పచ్చిశనగపప్పును అందులోకి వేసుకోండి. క్యాబేజీ శనగపప్పు కలిపి వండితే టేస్ట్ చాలా బాగుంటుందండి. ఒకసారి తెలియని వాళ్ళైతే ఇలా ఒకసారి ట్రై చేసి చేయండి, పిల్లలైతే ఇష్టంగా తింటారు. ఇప్పుడు అంతా ఒకసారి కలిసేటట్టు కలుపుకోవాలి. మీకు కావాలంటే కారం కూడా వేసుకొని వండుకోవచ్చు అండి, కానీ పచ్చిమిర్చితో వండితే టేస్ట్ ఇంకా బాగుంటుంది. ఇప్పుడు ఒక టూ మినిట్స్ మూత పెట్టేసి అలా ఉడికించుకోవాలి. కొద్దిగా దగ్గర పడింది కదా, ఇలా దగ్గర పడేంత వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు ఇవి ఉడికేంత వరకు నీళ్ళు పోసుకోవాలండి. ఇవి మునిగేంత వరకు వాటర్ పోసుకుంటే సరిపోతుంది. ఇలా అంతా ఒకసారి కలిపేసి మూత పెట్టేసి ఒక ఐదారు నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. నీళ్ళన్నీ ఇలా ఇనికిపోయాయి కదా, కూర కూడా ఉడికినట్టే ఆల్మోస్ట్. ఒకసారి అంతా కలుపుకోవాలి. ఇప్పుడు కొద్దిగా పప్పు చెక్ చేసుకోవాలండి, ఉడకకపోతే మరిన్ని నీళ్ళు పోసుకొని అయినా ఉడికించుకోవచ్చు. ఇప్పుడు టేస్ట్ సరిపడా ఉప్పు కూడా యాడ్ చేసుకోండి.
వేసి అంతా కలుపుకోవాలి. హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి వేసుకోండి. అలాగే కొద్దిగా గరం మసాలా వేసుకోండి చిటికెడు. వేసి అంతా కలిసేటట్టు కలుపుకోండి. ధనియాల పొడి గరం మసాలా వేయడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుంది. మీకు ఒకవేళ నచ్చకపోతే స్కిప్ చేయొచ్చు. ఇప్పుడు అంతా ఒకసారి కలిపేసి మూత పెట్టేసి మరో రెండు నిమిషాలు ఉడికించుకోవాలి. రెండు నిమిషాల తర్వాత కూర మొత్తం దగ్గర పడిందండి. లాస్ట్లో కొద్దిగా కరివేపాకు, చిన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీరను కూడా వేసుకోండి. ఈ కరివేపాకు లాస్ట్లో వేస్తే టేస్ట్ చాలా బాగుంటుందండి. ఏ పప్పు కర్రీలోకైనా లాస్ట్లో కొద్దిగా కరివేపాకు అలాగే కొత్తిమీర వేయండి, టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు అంతా కలిసేటట్టు ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు మూత పెట్టేసి ఒక జస్ట్ ఒక టూ మినిట్స్ ఉంచితే సరిపోతుంది సిమ్ములో. రెండు నిమిషాల తర్వాత మూత తీసి ఇలా ఆయిల్ అంతా సపరేట్ అవుతుంది కదా, కూర కూడా మొత్తం దగ్గర పడింది. కూర రెడీ అయిపోయినట్లేనండి. ఎంతో సింపుల్ కదా చేయడం, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. పిల్లలైతే ఇష్టంగా తింటారు వాళ్ళ లంచ్ బాక్స్లో పెడితే. మరి ఈ వీడియో అర్థమైందా? అర్థమైతే కనుక మీ ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నచ్చితే కనుక లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం పక్కనున్న బెల్ గంటను క్లిక్ చేయండి. ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. Thank you for watching.